వ్యాకరణ పారిభాషిక పదాలు. సంధి డెఫినేషన్: పూర్వ పరస్వరములకు పరస్పరం ఏకాదేశం కావడం సంధి. ఉదాహరణ: రాముడు ప్లస్ అతడు, రాముడతడు. నిత్యం: సూత్రంలో చొప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడం. ఉదాహరణ: జనకుడు ప్లస్ ఇతడు, జనకుడితడు. నిషేధం: సూత్రంలో చొప్పిన వ్యాకరణం కార్యం రాకపోవుట. మా ప్లస్ అత్త, మాయత్త. వైకల్పికం: సూత్రంలో చొప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపం, జరగని రూపం రెండూ ఉండడం. ఉదాహరణ: అది ప్లస్ ఏమి, అదేమి, అది ఏమి. బహుళం: సూత్రంలో చొప్పిన వ్యాకరణ కార్యం కొన్ని సందర్భాలలో నిత్యంగా, కొన్ని సందర్భాలలో నిషేధంగా, కొన్ని సందర్భాలలో వికల్పంగా, కొన్ని సందర్భాలలో అన్యవిధంగా జరగడం. రామ ప్లస్ అయ్య, రామయ్య నిత్యం. దూత ప్లస్ ఇతడు, దూత ఇతుడు నిషేధం. మేనల్లుడు, మేన ప్లస్ అల్లుడు. ఒక ప్లస్ ఒక, ఒకానొక అన్యవిధం. ఆగమం: ఉన్న వర్ణాలకు అదనంగా కొత్త వర్ణం మిత్రుని వలె వచ్చి చేరడం. ఉదాహరణ: పండు ప్లస్ ఆకు, పండుటాకు. ఆదేశం: ఉన్న వర్ణాన్ని తొలగించి దాని స్థానంలో శత్రువులాగా వేరొక వర్ణం వచ్చి చేరడం. తల్లి ప్లస్ తండ్రి ఈక్వల్స్ టు తల్లిదండ్రులు. ఆమ్రేడితం: ఒక పదాన్ని వెంట వెంటనే రెండుసార్లు ప్రయోగిస్తే రెండవ పదానికి ఆమ్రేడితం అని పేరు. ఉదాహరణ: అయ్యో ప్లస్ అయ్యో, అయ్యయ్యో. ద్విత్వం: ఒక హల్లు అదే హల్లుతో కలవడం. అమ్మ. సంయుక్తం: ఒక హల్లు మరొక హల్లుతో కలవడం. పరమేశ్వరుడు. సంశ్లేష: సంధి జరుగునప్పుడు మొదటి పదం చివరి హల్లు రెండవ పదం మొదటి హల్లుతో కలవడం. ఉదాహరణ: పూచేను ప్లస్ గలువలు, పూజెనుగలువులు. ధృతం: నకారానికి ధృతం అని పేరు. సామాన్యంగా ధృతం అర సున్నా సున్నా న్ అని నాలుగు రూపాలతో కనిపిస్తుంది. తోచెన్. ధృతప్రకృతికం: ధృతం చివర కలిగిన పదం. తోచెన్ ఉదాహరణ. త్రికము: ఆ, ఈ, ఏ అనే సర్వనామాలు. ఉదాహరణ: ఆ కాలము, ఈ కన్య, ఏ విధంగా. విభక్తి: పదాల మధ్య ఉండే సంబంధాన్ని తెలిపేది. ఉదాహరణ: భూతదయ కంటే మించిన ధర్మం లేదు. పూర్వపదం: సమాసంలోని అర్థవంతమైన రెండు పదాలలో మొదటి పదం. దేవ ప్లస్ ఆలయం. ఉత్తర పదం: సమాసంలోని అర్థవంతమైన రెండు పదాలలో రెండవ పదం. ఉదాహరణ: రాజా ప్లస్ ఇంద్రుడు. ఇక్కడ ఇంద్రుడు ఉత్తర పదం. విగ్రహవాక్యం: విభక్తులతో కలిసి ఉండి సమాసాన్ని వివరించి చెప్పేది. ఉదాహరణ: రాజు యొక్క భవనం. సమాసం: అర్థవంతమైన రెండు పదాల కలయిక. ఉదాహరణ: గ్రంథాలయం. కర్త: క్రియకు గల ఆధారాన్ని తెలిపే పదం. రాముడు పండ్లను తిన్నాడు. రాముడు కర్త. కర్మ: క్రియా ఫలితాన్ని అనుభవించేవాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటెను.
సకర్మకం కర్మ ఉన్న క్రియాపదం వల్ల కర్మ ఉన్నట్లు తెలిసిన అది సకర్మకం. కైకేయి రెండు వరములను కోరెను. అకర్మకం కర్మ లేకున్న క్రియాపదం వల్ల కర్మ లేనట్లు తెలిసిన అది అకర్మకం. దశరథుని మంత్రి సుమంత్రుడు. క్రియ పనిని తెలిపేది. భరతుడు నందిగ్రామం చేరెను. సమాపక క్రియ వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేసే క్రియ. కౌసల్య దానధర్మములు చేసింది. అసమాపక క్రియ వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేయని క్రియ. ఉదాహరణ: సుమిత్ర రాముని తండ్రిగా భావించమని చెప్పి. వాక్యం కర్త, కర్మ, క్రియలను కలిగి సంపూర్ణ అర్థాన్నిచ్చేది. శబరి పండ్లను పెట్టింది. సామాన్య వాక్యం సమాపక క్రియతో పూర్తయ్యే వాక్యం. రవి పరుగు పెట్టాడు. ఉకార సంధి ఉత్తునకు పరమైనప్పుడు సంధి నిత్యమగును. భీముడు ప్లస్ ఇతడు. ఇకార సంధి ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికమునగు. ఉదాహరణ: మరి ప్లస్ ఏమిటి. అకార సంధి అత్తునకు సంధి బహుళంగానగు. దమ్మ ప్లస్ అక్క దమ్మక్క. యడాగమ సంధి సంధిలేని చోట స్వరంబుకంటె పరంబైన స్వరమునకు యడాగమంబగు. మేనల్లుడు మేన ప్లస్ అల్లుడు. గసడదవ దేశ సంధి ప్రథమ మీది పరుషాలకు గ, స, డ, ద, వ లు బహుళంగనగు. ఉదాహరణ: వాడు ప్లస్ కొట్టె వాడుగొట్టె. సరళాదేశ సంధి ధృత ప్రాకృతికముకు మీది పరుషాలకు సరళమగు. పూచెను ప్లస్ కలువలు పూచెను గలువలు. ఆగమం మాయమ్మ వంట రుచికరంగా చేస్తుంది. గంగవ్వ బీదరాలు బీద ప్లస్ ఆలు. సుమతి గుణవంతురాలు గుణవంత ప్లస్ ఆలు. పై ఉదాహరణలో పూర్వ పర స్వరాలకు మధ్య ఇ, ట, ర్ అనే అదనంగా వచ్చి చేరుతున్నాయి. ఇలా చేరడాన్ని ఆగమం అంటారు. ఆదేశం తల్లిదండ్రులకు కష్టం కలిగించరాదు. తల్లిదండ్రులు తల్లి ప్లస్ తండ్రి. కూరగాయలు కూర ప్లస్ కాయలు. గుర్రపు కళ్ళెం గుర్రము ప్లస్ కళ్ళెం. కాలు సేతులు కాలు ప్లస్ చేతులు. పై ఉదాహరణలో పూర్వ పరపదాలు కలిసినప్పుడు ఒక అక్షరాన్ని తొలగించి వేరొక అక్షరం వచ్చి చేరింది. ఇలా అక్షర స్థానంలో మరొక అక్షరం రావడాన్ని ఆదేశం అంటారు. నిత్యం టంగుటూరి ప్రకాశం పంతులు తెల్లవారికి సింహస్వప్నం. మా రాజు మనసైన రాజు. పై పదాలలో పూర్వస్వరంగా ఉ ఉంది. దాని పరస్వరంగా ఆ, ఈ, ఉ, ఏ, ఓ వంటి ఏదైనా అచ్చు పరమైన సందర్భంలో సంధి తప్పకుండా జరుగుతుంది. సంధి అంటే పూర్వ పరస్వరాలకు పరస్పరం ఏకాదేశం కావడం అని తెలుసుకున్నాం. నిషేధం కొత్త బట్టలు మాయమ్మ ఇచ్చింది. మా ప్లస్ అమ్మ. పూర్వస్వరంగా ఆ అనే అచ్చు ఉంది. పరస్వరంగా ఆ ఉన్నప్పటికీ వాటి మధ్య సంధి జరగలేదు. అప్పుడు ఆ రెండు స్వరాల మధ్యన అదనంగా ఇ వచ్చి చేరింది. ఈ విధంగా సంధి జరగని స్థితిని నిషేధం అంటారు. వైకల్పికం. గంపలతో పూలలెత్తవలెను. మనసు ప్లస్ అయినా మనసైనా. పై ఉదాహరణలో సంధి ఒకసారి నిత్యంగా మరొకసారి నిషేధంగా జరిగింది. అనగా ఒకచోట ఒకసారి వ్యాకరణ కార్యం ప్రవర్తించి మరొకసారి ప్రవర్తించక పోవడం జరిగింది. ఇలా జరిగే విధానాన్ని వైకల్పికం అంటారు. బహుళం. మనమున్నాము. మా పెద్దన్న మామిడి పండు తిన్నాడు. మనమున్నాము. మనము ప్లస్ ఉన్నాము. పై ఉదాహరణ గమనించండి. అన్ని రూపాల్లోనూ పూర్వస్వరంగా ఆ, పరస్వరంగా హచ్చు ఉన్నప్పటికీ సంధి కార్యం కొన్ని చోట్ల నిత్యంగా, కొన్ని చోట్ల నిషేధంగా, కొన్ని చోట్ల వైకల్పికంగా, కొన్ని చోట్ల అన్యవిధంగా జరిగింది. ఇలా జరిగితే దానిని బహుళం అంటారు. బాలచంద్రుడు అభిమన్యునివలె పోరుసలపెను. పై ఉదాహరణలో ఇన్ తొలగించినా అర్థంలో మార్పు రావడం లేదు. ఇటువంటి నకారాన్ని ధృతము అంటారు. ఇది ప్రస్తుతం వ్యవహారంలో లేదు. ప్రాచీన సాహిత్యంలోని పద్యాలలో ఎక్కువగా కనిపిస్తుంది. మహత్తులు. సాధారణ భాషలో పదజాలాన్ని పురుషులను సంబోధించే పదాలు, స్త్రీలను సంబోధించే పదాలు, ఇతరులను సంబోధించే పదాలు, పక్షులు, జంతువులు అని విభాగం చేయవచ్చు. వీటిని పుంలింగం, స్త్రీలింగం, నపుంసక లింగం అంటారు. కొన్ని భాషల్లో అర్థంతో సంబంధం లేకుండా పద స్వరూపాన్ని బట్టి లింగం ఉంటుంది. తెలుగు వ్యాకరణంలో ఈ విభాగాన్ని లింగం అనకుండా వాచకం అంటారు. పురుషులను బోధించే పదాలు మహత్తులు, తక్కినవి అమహత్తులు. వాక్య నిర్మాణంలో స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో అమహత్తుతోనూ, బహువచనంలో మహత్తుతోనూ చేరతాయి. ఉదాహరణ: అతను వచ్చాడు. అది ఆమె వచ్చింది. వాళ్ళు స్త్రీలు వచ్చారు. అవి వచ్చాయి. అందువలన స్త్రీలను బోధించే పదాలను విడిగా చెప్పాలంటే వాటిని మహతీ వాచకాలు అంటారు. కింది పురుషవాచక పదాలకు స్త్రీ వాచక పదాలను రాయండి. ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయిని, నటుడు, నటుని, గాయకుడు, గాయకురాలు, కళాకారుడు, కళాకారిణి, సైనికుడు, సైనికురాలు. త్రికము. అతడు ఎచ్చోటనైనా జీవించగలడు. ఎచ్చోట ఏ ప్లస్ చోట. పై ఉదాహరణలో పదాలను విడదీసినప్పుడు పూర్వపరంగా ఆ, ఇ, ఏ అనే సర్వనామాలు వచ్చాయి. వీటినే త్రికములు అంటారు. ఆమ్రేడితం. రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. అక్కడ ప్లస్ అక్కడ ఆమ్రేడితం. విందు భోజనంలో ఏమేం పదార్థాలు వడ్డించారు? ఏమి ప్లస్ ఏమి. మా ఊరికి చిట్టచివర బడి ఉన్నది. చిట్ట చివర చిట్ట చివర ప్లస్ చివర.
ఆ పట్టణం నట్టనడుమ కోనేరు ఉంది. నడుమ ప్లస్ నడుమ. ఇవన్నీ వ్యాకరణ పారిభాషిక పదాలు.